Hi friends, welcome to our channel. నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు 1 కేజీ టమాటాలతో 5 నిమిషాల్లో నిల్వ పచ్చడి ఈజీగా, అంటే స్టవ్ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పటి వరకు నా ఈ చిన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదములు. చూడటానికి చాలా చాలా అట్రాక్టివ్గా, టెంప్టింగ్గా ఉంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. 1 కేజీ ఎర్రటి గట్టిగా ఉన్న టమాటాలను సెలెక్ట్ చేసుకొని వాటిని ఒక పావు గంట పాటు నీళ్ళలో నానబెట్టుకుని 2 సార్లు నీళ్లు మార్చి శుభ్రంగా కడుక్కోవాలి. అలా కడుక్కున్న టమాటాలను తడి లేకుండా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న టమాటాలను నిలువు ముక్కలుగా కట్ చేసుకోవాలి. నార్మల్ సైజు టమాటా ముక్క అయితే 8 నుంచి 10 ముక్కలను కట్ చేసుకోవాలి. చిన్న సైజు అయితే 6 ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కలను పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక పాత్ర పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇలా వేడైన పాత్రలో 1 కప్పు ఆయిల్ని వేసుకోవాలి. నేనైతే నువ్వుల పప్పుల నూనె వాడుతున్నాను. ఈ నూనె వేడెక్కగానే నురగ నురగలా వస్తుంది. ఆయిల్ కొద్దిగా వేడెక్కగానే 2 చెంచాల శనగపప్పు, 1 చెంచా ఆవాలు, అర చెంచా సోంపు వేసుకొని దోరగా వేయించుకోవాలి. నూనె బాగా వేడెక్కితే పోపు మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి నూనె కొద్దిగా వేడెక్కగానే ఈ పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఈ దినుసులన్నీ వేగిన తర్వాత గుప్పెడు కరివేపాకు వేసుకొని కొద్ది నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత పోపు అలాగే టమాటా ముక్కలు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా టమాటా ముక్కలన్నీ పోపుతో కలిసిన తర్వాత మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ 2 నిమిషాలు ఉడికేటప్పుడు మంటను మీడియం హీట్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. 2 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టుకొని 1 నిమిషం పాటు కుక్ అవనివ్వాలి. ఇప్పుడు కూడా మంటను మీడియం హీట్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోగా 10 వెల్లుల్లి రెబ్బలను చిన్న పళ్ళెంలోకి తీసుకొని వాటిని రాయితో కానీ పప్పు గుత్తితో కానీ మెదుపుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయలను లైట్గా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని టమాటా మిశ్రమమును బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న టమాటా మిశ్రమంలో మెదుపుకున్న వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. అలాగే పావు కప్పు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు పచ్చికారంను కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలా వేసుకున్న మెత్తని ఉప్పు, పచ్చికారం, వెల్లుల్లి రెబ్బలు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత చిన్న నిమ్మకాయంత సైజు చింతపండుని తీసుకోవాలి. ఈ చింతపండుని చిన్న చిన్న ముక్కల్లాగా చేసి ఈ మిశ్రమంలో వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కల్లా చేస్తే త్వరగా ఉడికి పచ్చడి మొత్తంలో బాగా కలుస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. కారం వేసాం కాబట్టి మీడియం హీట్ నుంచి మంటను తగ్గించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఈ పచ్చడి రైస్లోకే కాకుండా రోటీలోకి, దోశల్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఒక వారం రోజులు హాయిగా తినచ్చు, టిఫిన్స్ అయినా రైస్ అయినా సరే. ఈ పచ్చడి మెత్తగా ఉండకుండా ముక్కా చెక్కాలాగా కచ్చాపచ్చాగా ఉంటుంది. చూస్తున్నారు కదా, లో ఫ్లేమ్లో ఉడుకుతున్న టమాటా పచ్చడి ఎంత కలర్ఫుల్గా అట్రాక్టివ్గా ఉందో. ఉడుకుతున్న పచ్చడిపై నూనె ఇలా తేలినప్పుడు పచ్చడి కంప్లీట్ అయిందని అర్థం చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టమాటా పచ్చడి అనగానే ఎండ ఉండాలి, లేకపోతే మిక్సీ ఉండాలి, లేకపోతే టమాటాలను పేస్ట్ చేయాలి, ఇలా రకరకాలుగా అనుకొని చేయడం మానేస్తూ ఉంటాం. అలా కాకుండా ఏ మిక్సీ కానీ ఎండ కానీ లేకుండా తక్కువ టైంలో 5 నుంచి 6 నిమిషాల లోపల ఈజీగా చేసుకునే టమాటో నిల్వ పచ్చడి. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని టేస్ట్ చూద్దాం. మరి ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.